ఈ కార్ అమ్మకానికి ఉందండి, శాంత్రో జింగ్ కార్. ఇది చాలా తక్కువ కిలోమీటర్స్ కూడా తిరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ అంటే చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది. మీకు కావాలంటే చాలా తక్కువ ధరకు కూడా లభిస్తుంది ఇదైతే. ఎందుకంటే పూర్తిగా కూడా ఈ కార్ని లేడీస్ యూజ్ చేశారు. మంచిగా ఉంది, కొత్త టైర్లు ఉన్నాయి, చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది కాబట్టి నీట్గా మెయింటైన్ చేశారు. హెడ్ ల్యాంప్స్ కానీ అన్నీ కొత్తవి ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ అవైలబుల్గా ఉంది. షోరూంలోనే సర్వీసింగ్ చేయించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. వీడియోని కూడా లైక్ చేయండి. వీడియోని లైక్ చేస్తే మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా కావాలన్నా కూడా కొనుక్కోవడానికి వీలుగా ఉంటుంది. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈ కార్ డీటెయిల్స్, ఈ కార్ యొక్క లొకేషన్ మరియు అడ్రస్తో సహా మొత్తం కూడా W W dot resale cars dot co dot in అని టైప్ చేస్తే వస్తాయి. లేదంటే మీకు కామెంట్స్లోకి వెళ్ళిన తర్వాత కామెంట్స్లో ఫస్ట్ కామెంట్ అయితే పిన్ చేసి పెడతాము. ఇది ఈ వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి అని ఉంటుంది. ఆ వెబ్సైట్ క్లిక్ ఇవ్వండి. ఆ వెబ్సైట్లో మీకు పూర్తి డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఈ కార్ యొక్క పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. ఇది పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉంటాయి, బ్యాక్ రెండు పవర్ మాన్యువల్ విండోస్ అయితే ఉంటాయి. ఏసీ ఏసీ హీటర్ రెండు కూడా పనిచేస్తున్నాయి. సర్వీసింగ్ అయితే రీసెంట్ సర్వీసింగ్ చేయించారు. పవర్ పవర్ స్టీరింగ్ అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మీకు మంచిగా ఉంది, నీట్గా మెయింటైన్ చేశారు ఈ కార్ అయితే. కాబట్టి ఈ కార్ కొనుక్కోవాలి అనుకుంటే వెంటనే మన వెబ్సైట్ని అయితే చూడండి, W W dot resale cars dot co dot in అని అయితే ఉంటుంది. ఆ వెబ్సైట్ని మీరు పూర్తి అడ్రస్తో సహా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ఫోన్ నెంబర్ వెంటనే డిలీట్ చేయడం జరుగుతుంది కాబట్టి అమ్ముడైతే ఫోన్ నెంబర్ డిలీట్ చేయడం జరుగుతుంది అమ్ముడు పోతే. కాబట్టి మీరు వెంటనే డైరెక్ట్గా ఫోన్ నెంబర్ చూసి ఫోన్ అయితే చేయగలరు. ఫోన్ చేసి అడ్రస్తో సహా మీకు పూర్తి డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా వచ్చి కార్ని చూసుకొని మెకానిక్తో చెక్ చేయించుకొని మీరు పేమెంట్ చేసి కార్ కొనుక్కోవడం అయితే మంచిగా మంచిది ఫ్రెండ్స్. వెంటనే మన వెబ్సైట్ని అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని.